Hello everybody, ముందుగా పదవ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా రేపటి నుంచి పరీక్షలు రాయబోతున్నారు. పరీక్షలు రాయబోయే చాలామందిలో ఒక భయం ఉంటుంది. ఆ భయం పరీక్ష. పరీక్ష అనగానే ఓ రకమైనటువంటి భయం మన లోపల పుట్టుకొస్తుంది. అసలు ఈ భయం ఎందుకు వస్తుంది? మనకి భయం రావడానికి గల కారణం ఏమిటి? వాస్తవానికి పరీక్ష అనగానే భయం ఎందుకు వస్తుంది? అసలు పరీక్ష అంటే ఏమిటి? పరీక్ష అంటే ఏమీ లేదు, నేర్చుకున్న దానిని మనకు మనం మూల్యాంకనం చేసుకోవడం. అంటే మనం ఎంత నేర్చుకున్నాం, ఒక సంవత్సర కాలం పాటు మనం చదివినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఎంతవరకు అవగతం చేసుకున్నామో తెలుసుకోవడమే పరీక్ష. అయితే పరీక్ష అనగానే భయం ఎందుకు పుట్టుకొస్తుంది అనే దాని మీద కనుక మనం ఆలోచిస్తే, పరీక్ష అంటే భయం ఎందుకు? అదేమైనా క్రూర మృగమా, విష సర్పమా? ఎందుకు భయం వేస్తుంది? ఎందుకు భయం వేస్తుంది అంటే మన లోపల కొన్ని రకాల భయాలున్నాయి. అవేమిటంటే, నేను బాగా చదవలేదు, నాకు స్పీడ్గా రాయడం రాదు, నేను చదివినవి వస్తాయో రావో, చదివినవి రాకపోతే ఎలా, జీపీఏ తక్కువ వస్తే ఎలా, అమ్మా నాన్న తిడతారేమో, ఇలా రకరకాల ప్రశ్నలు విద్యార్థుల్లో ఉద్భవిస్తాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరంతా, నీ మీద నీకు నమ్మకం ఉంటే భయమే భయపడి పారిపోతుంది. కాబట్టి నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే ఆ నమ్మకాన్ని నీతో పాటుగా ఉంచుకొని పరీక్షలకు వెళ్తావో తప్పకుండా విజయం సాధిస్తావు. పరీక్ష అనగానే టెన్షన్ పడిపోయి భయపడుతూ అలా ఉండడం వల్ల మన బ్రెయిన్లోని న్యూరాన్స్ ముడుచుకుపోయి ఆ బ్రెయిన్లో ఉన్నటువంటి జ్ఞానం బయటికి రాకుండా ఉంటుంది. మనం హ్యాపీగా జాలీగా ఉంటే మెదడులోని న్యూరాన్స్ ఓపెన్ అయి ఉండడం వల్ల ఆన్సర్స్ సరిగ్గా రాస్తూ ఉంటే రాస్తూ ఉంటే గుర్తొస్తూ ఉంటుంది, రాస్తూ ఉంటే గుర్తొస్తూ ఉంటుంది. ఇది మీరు చాలాసార్లు గమనించి ఉంటారు.
ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు ఫ్రీగా కూర్చోండి. ఎగ్జామినర్ ఎగ్జామ్ పేపర్ ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కొందరి చేతులు వణుకుతుంటాయి, కొంతమందికి కాళ్ళ కింద చెమటలు పడుతూ ఉంటాయి. అసలు ఎందుకింత భయం? ఇంత భయం అవసరమా? క్వశ్చన్ పేపర్ పంచేటప్పుడు మీ మనస్సులో ఇలా అనుకోండి, క్వశ్చన్ పేపర్ తీసుకుంటాను, ప్రశాంతంగా చదువుతాను, వచ్చిన ఆన్సర్స్ అన్నీ ముందు రాస్తాను, కొంచెం కొంచెం తెలిసినవి తర్వాత రాస్తాను. ఇలా ప్రశాంతంగా మీరు అనుకొని క్వశ్చన్ పేపర్ను తీసుకోండి. మీకు వచ్చిన ఆన్సర్స్ని ముందు రాసిన తర్వాత, ఉదాహరణకి క్వశ్చన్ పేపర్లో పదిహేను ప్రశ్నలు ఉన్నాయనుకోండి. ముందుగా మీకు వచ్చినవి ఒక పది ప్రశ్నలకి ఆన్సర్ రాశారనుకోండి. అంటే పదిహేనులోంచి పది పోతే మిగిలినవి ఐదే. అంటే పరీక్ష రాయడానికి ముందు మీ బ్రెయిన్పై పది ప్రశ్నల భారం ఉండేది. కానీ ఇప్పుడు పది రాశారు కాబట్టి ఐదింటి భారమే మీ బ్రెయిన్పై ఉంటుంది. అంటే ఇక మీ ఆలోచన కేవలం ఐదు ఆన్సర్లపై మాత్రమే ఉంటుంది. కాబట్టి బ్రెయిన్పై కూడా లోడ్ తగ్గిపోతుంది. మీ న్యూరాన్స్ ఓపెన్గానే ఉన్నాయి కాబట్టి మిగిలిన ఐదు ఆన్సర్స్కి ఆన్సర్స్ ఈజీగా రాస్తారు. ఎందుకంటే మన బ్రెయిన్ చాలా పవర్ఫుల్. మనం తరగతి గదిలో వినాలని లేకున్నా, ఊరికే కూర్చున్నా టీచర్ చెప్పే అంశాలను మన చెవులనేటువంటి రిసీవర్స్ రిసీవ్ చేసుకొని బ్రెయిన్కి పంపిస్తాయి. బ్రెయిన్లో ఉన్న ఆ అంశాలు ఒక్కొక్కటిగా మీకు గుర్తొచ్చి పరీక్ష బాగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరు ప్రశాంతంగా పరీక్షా హాల్లోకి వెళ్ళి హాయిగా మీరు పరీక్ష రాస్తూ అలా కూర్చుండిపోండి. దానికోసం మీరందరూ కూడా ఈరోజు నైట్ ఏం చేయాలి? అనవసరంగా అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా, భయపడాల్సిన పని ఏమీ లేకుండా ముందు ప్రతి ఒక్కడూ చాలా ప్రశాంతంగా ఉండాలి. ఈరోజు ఏమనుకోవాలంటే, రేపు నేను పరీక్ష బాగా రాస్తాను, నాకు అన్నీ వచ్చు, బాగా వచ్చినవి ముందు రాస్తాను, కొంచెం కొంచెం వచ్చినవి తర్వాత రాస్తాను, హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా ఎగ్జామ్ సూపర్గా రాస్తాను, నాకు మంచి జీపీఏ వస్తుంది.
పాటలు పాడుకోండి, ఆటలాడుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు మీ ఫ్రెండ్స్కి ధైర్యం చెప్పండి. ఈరోజు నైట్ తృప్తిగా భోజనం చేసి పది గంటల కల్లా ప్రశాంతంగా హాయిగా నిద్రపోండి. రేపు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత పరీక్ష గురించి ఏమీ ఆలోచించకండి. మామూలుగా కాలకృత్యాలు తీసుకొని టిఫిన్ వగైరా చేసేసి ప్రశాంతంగా ఓ మంచి మీకు ఇష్టమైనటువంటి ఒక పాటో ఓ పద్యమో పాడుకుంటూ హాయిగా పరీక్షా హాల్కి వెళ్ళండి. మీకు కావలసినటువంటి అన్ని వస్తువులను మీ వెంట తీసుకెళ్ళండి. ధైర్యంగా పాజిటివ్ దృక్పథంతో పరీక్షా హాలులోకి వెళ్ళండి. మీకు కేటాయించిన సీట్లో కూర్చోండి. దీర్ఘమైన శ్వాస తీసుకొని ఎగ్జామినర్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఎలాంటి భయం ఉండకూడదు. ప్రశాంతంగా కూర్చోండి. ఎగ్జామినర్ హాల్లోకి వచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత మీరు ప్రశాంతంగా ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు క్వశ్చన్ పేపర్ని చాలా జాగ్రత్తగా చదువుకొని ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. పరీక్షలు బాధ్యతతో రాయాలి, భయంతో కాదు. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్న చోట విజయం మీ అందరినీ తప్పక వరిస్తుంది. మీరు పరీక్షలు బాగా రాయాలి, అద్భుతమైనటువంటి ఫలితాలు తేవాలి. ఎందుకంటే ఈ దేశానికి మీరు ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక లాయర్గా, ఒక టీచర్గా, ఒక మంచి లీడర్గా, ఒక మంచి సామాజిక కార్యకర్తగా సేవలు చేయాల్సింది మీరే. బంగారు భారతదేశాన్ని నిర్మించడంలో మీ పాత్ర చాలా కీలకమైంది. మీరొక్కరే ఉన్నారనుకోకండి. మీ వెంట మీ అమ్మా నాన్న దీవెనలు, ఉపాధ్యాయ బోధనలు, తోబుట్టువుల ప్రార్థనలు తోడుగా ఉన్నాయి. ఆత్మస్థైర్యంతో పరీక్షలు రాసి విజయ దుందుబి మోగించండి. All the best each and everybody. Thank you very much.